Mustafa, Mustafa, don't worry, Mustafa. కాలం నీ నేస్తం Mustafa. Mustafa, Mustafa, don't worry, Mustafa. కాలం నీ నేస్తం Mustafa. Day by day, day by day, కాలం ఒడిలో day by day పయనించే షిప్పే ఫ్రెండ్షిప్.
మామ, బయటికి వెళ్ళి ఏమైనా తిందాం పదండ్రా.
సరే పదండి మామ, పదండి.
సారీ మామ, నాకు అవదురా, డ్యూటీకి వెళ్ళాలిరా, నేను వెళ్తాను రా.
ఓకే మామ. ఏంట్రా వీడు?
ఆడంతే మామ, ఇప్పుడు ఆడు అలాగే చేస్తాడు. మామ, ఎప్పుడు నేనే నీ పక్కన ఉంటాను మామ. ఆ క్లాస్ నేను ఇప్పించు మామ.
సరే మామ, పద వెళ్దాం.
భయ్యా, రెండు చాయ్. రెండు బిస్కెట్లు, ఒక కేకు. ఇంకో రెండు. ఇంకొక రెండు. మరొక రెండు.
సరిపోదా?
చాలా. ఏ.
హలో.
Hello sir.
చెప్పండి సార్.
మీరు సాయంత్రం కల్లా బండి ఫైనాన్స్ కట్టకపోతే మీ బండి సీజ్ చేయబడుతుంది.
Hello, hello, hello. Hello మామా.
చెప్పు మామా.
మామ, అర్జెంటుగా నాకు 10,000 రూపాయలు కావాలిరా, బండి ఫైనాన్స్ కట్టాలి.
Sorry, wrong number.
నువ్వేంటి మామ ఎలా వచ్చావు?
బండి ఫైనాన్స్ కడదాం పదరా. నువ్వు నాకు చెప్పకపోయినా నాకు తెలుసు మామ. పద మామ, బండి ఫైనాన్స్ కట్టేద్దాం.
నిజమైన స్నేహితుడు మన ఆనందం పంచుకోవడమే కాదు,
సారీ మామ, నీ గురించి తప్పుగా అనుకున్నాను మామ. Thanks రా మామ.
మన ఆపద పరిస్థితిని అర్థం చేసుకుని ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడు.
Please subscribe.